ప్రైజ్ the lord. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం.
అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ.
రెండు వేల ఇరవై ఐదు సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం కీర్తనల గ్రంథం ఒకటవ అధ్యాయం మూడవ వచనం. అతడు చేయునదంతయు సఫలమవును. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు దయను మనం నమ్ముకుని సాగితే ఆయన కృప నిరంతరం మనపై నిలిచి మన పనులన్నీ సఫలమవుతాయని వాక్యం సెలవిస్తుంది. అనునిత్యం ఆయనపై ఆధారపడి నడిస్తే ఈ లోకంలో చెడు పరిస్థితులు, సైతాను శోధనలు మనల్ని అంటకుండా ఆయన తన రెక్కల చాటున మరుగుపరిచి కాపాడడమే కాక మన పనుల భారము దింపివేసి వాటిని సంపూర్ణంగా సఫలం చేస్తారు. కాబట్టి ఈ దిన దేవుని వాక్యం మనందరి జీవితంలో నెరవేరాలని కోరుతూ ప్రార్థన. మమ్మను నిరంతరం కాపాడే రక్షక పరలోకపు తండ్రి, నీవు మమ్మను ఎన్నడను మరువక నీ కృపలో కాచిన నీ ప్రేమకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వాక్యవాగ్దానం ద్వారా మనతో మాట్లాడి నిన్ను మరువలేదు, నిరంతరము ఆశ్రయమిచ్చువాడును నేనే అని శుభవర్తమానం వినిపించిన తండ్రి, నీ కృప వాత్సల్యకే మేము ఏమిచ్చి నీ రుణము తీర్చగలము? ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింట విజయమిచ్చి సాక్షులుగా నిలబెట్టుము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు ప్రార్థనా సహకారము కోరుచున్న ప్రతి విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశములన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ ఈ రోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ క్షేమకరంగా నివసించగల ధన్యతను అనుగ్రహించుతూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన, కాపుదల, అనుగ్రహము, ఆశీర్వాదము మన ఎల్లరిపై నిరంతరము కుమ్మరించును గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత. ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము.
మహోన్నతుడా మా దేవా, సహాయకుడా యెహోవా. మహోన్నతుడా మా దేవా, సహాయకుడా యెహోవా. ఉదయకాలపు నైవేద్యము హృదయపూర్వక అర్పణము. ఉదయకాలపు నైవేద్యము హృదయపూర్వక అర్పణము, నా స్తుతి నీకేనయా, ఆరాధింతునయా. అగ్నిని పోలిన నేత్రములు, అపరంజి వంటి పాదములు, అగ్నిని పోలిన నేత్రములు, అపరంజి వంటి పాదములు, అసమానమైన తేజో మహిమ కలిగిన ఓ ప్రభువా, నా స్తుతి నీకేనయా, ఆరాధింతునయా.